అన్న నమస్తే, మీ పేరు?
దుర్గారావు అన్న.
ఏం చేస్తారు అక్కడ?
కూలి పనులు అన్ని పనులు చేస్తానన్న. ప్రస్తుతానికైతే బార్లో కూలిగా చేస్తున్నాను
ఎలా ఉందన్న పరిపాలన? ఎలా ఉంది? గత ఐదేళ్ళ పాలన చూశారు, పద్నాలుగు పదిహేను నెలల పరిపాలన ఎన్డీఏ కూటమి చూస్తున్నారు. అసలు మీకు ఏ ప్రభుత్వం నచ్చింది?
అన్న. మనకైతే టీడీపీ ప్రభుత్వమే నచ్చిందన్న, జనసేన ప్రభుత్వం నచ్చిందన్న. ఎందుకంటే ఇప్పుడు వాళ్ళకి కష్టపడాల్సిన అవసరం లేదు, వాళ్ళకి కష్టపడాల్సిన అవసరం లేదు పవన్ కళ్యాణ్ గారికి కానీ చంద్రబాబు గారికి కానీ. ఎందుకు మా మన జనాలు మా వాళ్ళు అనుకొని మన ప్ర మా ఇదిలో ఉండాలి, అందరూ బతకాలి అనే ఇదిలో ఉన్నారన్న. ఏంటి ఒకప్పుడైతే కుప్పలు కుప్పలుగా ఉండేవాళ్ళు అన్న కూలి పళ్ళకి వెళ్తానికి. ఇప్పుడైతే పళ్ళకి వెళ్తానికి బద్ధకం వచ్చి వెళ్ళట్లేదు తప్పించి బలిపై తప్పించి వెళ్ళట్లేదు. పళ్ళు ఎందుకు లేవు, చాలా ఉన్నాయి పళ్ళు అన్నీ.
ఇక్కడ ఏ ఏరియా అన్న? ఇదే ఏరియా సింగనగర్ కింద వస్తుందా?
మెగాస్టార్ సెంటర్ అన్న, సింగనార్ కింద వస్తుంది. ఏంటి బద్ధకం అయ్యి వెళ్ళట్లేదు అంతే తప్పించి గొప్ప తప్పించి పళ్ళు అయితే ఎక్కడ ఉన్నాయి, ఎక్కడ పోయినా పళ్ళు ఉన్నాయి. మరి అన్ని ఫ్యాక్టరీలకి ఇప్పుడు పర్మిషన్లు ఇచ్చారు. ఏంటి ఎక్కడెక్కడోళ్ళు వచ్చి ఇక్కడే బతుకుతున్నారు. మా ఏరియాలోనే అసలు ఇంతవరకు చూస్తే ఆడోళ్ళు ఎవరు ఉండేవాళ్ళు కాదు. అలాంటిది ఎక్కడెక్కడి నుంచో వచ్చి ఆడోళ్ళు కూడా కూలి పనులు చేసుకొని బతుకుతున్నారు. అలాంటిది మనం ఇప్పుడు అన్నీ ఒకేసారి చెయ్యాలంటే ఎవరి వల్ల కాదన్నా. అదే మొన్న వరదలకు కనుక టీడీపీ ప్రభుత్వం కనుక లేకుండా ఉంటే సర్వనాశనం అయ్యేవాళ్ళం.
ఎందుకనన్నా?
ఎందుకంటే ఆయన ఇప్పుడు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఉన్నారన్న, ప్రతి ఇంటికి వచ్చి ప్రతి ఇది చేసి ఇచ్చేశారు. జగన్ గారు ఉన్నారు, ఏం చేశారు? ఉన్న పింఛన్లు తీసేశారు. ఏంటి ఇప్పుడు పింఛన్లు తీసేస్తున్నారు అంటే సర్వే చేస్తున్నారు. అంటే దొంగ పింఛన్లు పెట్టుకొని ఇప్పుడు భర్తను వదిలేసిన వాళ్ళు కూడా భర్త చనిపోయారని పెట్టుకుంటున్నారు. దాని మూలంగా ఇది చేస్తున్నారు తప్పించి ఇప్పుడు అన్నీ ఒకేసారి చెయ్యండి, అదే చేయండి, ఒకే చేయండి అంటే ఏడ చేస్తారన్నా? ఏడ నుంచి ఇంక రావాలి? కేంద్రం దగ్గర డబ్బు ఏడుంది? పైనుంచి డబ్బులు తెచ్చుకోవాలి. అన్నీ ఇది అవ్వాలంటే కుదరదన్న. దేవుడి దయవల్ల అయితే కొద్దిగా పర్లేదు, ఇంకా టైం ఉంది కదా చూద్దాం. లేకపోతే ఈసారి రారు, ఎవరు వేయరు ఓటు. నేనైతే చెప్తున్నా, ఇరవై ఏళ్ళు దాకైనా సరే వచ్చేది టీడీపీ జనసేననే.
ఎందుకనన్నా అంత గట్టిగా చెప్తున్నారు టీడీపీ ఎన్డీఏ కూటమి వస్తున్నాం అని చెప్పి? అసలు ఏం చేశారు అసలు మీకు?
మాకైతే మంచిగా చేశారన్న దేవుడి దయ వల్ల. మొన్న వరదలకు అన్ని మునిగిపోయినాయి, అంత ఇదైపోయింది. ఏంటి అంత తొందరగా క్లీనింగ్ చేయించారు, లేకపోతే ఇన్ఫెక్షన్లు వచ్చి ఎంతోమంది చనిపోయేవాళ్ళుగా. ఏంటి పోలీసు వాళ్ళు బందోబస్తుని పెట్టారు. అందాక ఎందుకన్నా మొన్నటికి మొన్న వరదలు వస్తాయి అనుకున్నాం, పోలీసు వాళ్ళని అంత ఇది చేసి ఇచ్చేయాల్సిన అవసరం లేదన్న. మాకైతే నచ్చింది. ఏంటి ఎవరో ఏంటో ఏంటి మనకు అనవసరం అన్న.
మనం వెళ్ళటానికి పనికి వెళ్ళటానికి గొప్ప అంతే.
అంతే.
నేనైతే చెప్తున్నా, పల్లికి వెళ్ళటానికి తాగేసి తాగమని ఎవరు తాగరు, ఎవరు తాగకుండా ఎవరు లేరు. తాగండి, పనికి వెళ్ళి సాయంత్రం తాగండి, ఎవరు కాదన్నాడు? ఎవరు కాదంట్లా. ఏంటి లిక్కర్ అయితే ఒకప్పుడైతే లిక్కర్ ఎలా ఉండేది, ఏదో అలా ఉండేది. ఇప్పుడు పర్లా, మేము ఇంకా తగ్గుతాయి, ఇంకా ఇది చేస్తాను సా. మళ్ళీ బియ్యాలు కానీ ఏంటి పప్పులు ఉప్పులు కానీ నూనెలు కానీ రేట్లు తగ్గినాయి. ఎందుకు తగ్గినాయి? అప్పుడు ఎంత ఉండేది, ఇప్పుడు ఎంత ఉన్నాయి? అది ఆలోచించండి, అంతే తప్పించి ఒకళ్ళని కించపరిచి మాట్లాడకూడదు.
అంటే అన్న, గత ప్రభుత్వంలో లిక్కర్ స్కామ్ జరగలేదు అని చెప్పి వైసీపీ నాయకులు ఆరోపిస్తున్నారు. అసలు మీకు మందు అలవాటు ఉందా మీకు?
ఉందన్న.
ఏంటి అసలు గత ప్రభుత్వంలో ఎలా ఉంది మందు? అసలు నిజంగా లిక్కర్ స్కామ్ జరిగిందా?
లిక్కర్ స్కామ్ జరగకుండానే అంతమంది చనిపోయారన్న. కరోనాలోనే అంతమంది చనిపోలా, ఈ దీని మూలంగానే చాలామంది చనిపోయారుగా. ఇప్పుడేదో వీళ్ళనే ఎత్తే సరిపోదన్న. ఆయనకి డెబ్బై ఐదేళ్ళు వచ్చినాయి, ఆయన మాకు కష్టపడాల్సిన అవసరం లేదన్న. ఆయన మళ్ళీ వస్తాడు మళ్ళీ వస్తాడు అన్నాడు, జీవితంలో అసలు రానే రాడు. నాకు తెలిసిన అయితే ఎవడో ఓటేయడన్నా, నేనైతే చెప్తే.
ఎందుకనన్నా ఎందుకని అసలు ఎందుకు అసలు ఎవరు ఓటేయరు అంటున్నారు? ఆయన గత ప్రభుత్వం నెక్స్ట్ సీఎం మనకి, ఈ ప్రభుత్వం కూడా వైఎస్ఆర్సీపీ కాంగ్రెస్ పార్టీకి అధినేత, ఎందుకని మీరు ఆ విధంగా మాట్లాడుతున్నారు?
అన్నా ఆ విధంగా మాట్లాడుతున్నావు అంటే అన్నా, ఒకప్పుడు ఎంతమంది జీవితాలు నాశనం చేశాడు. పెన్షన్లు తీసి పాడదెబ్బాడు, కరెంటు బిల్లు రేట్లు పెంచి పాడాడు, ఏంటి ఇంటే మళ్ళీ కూ ఇసుక రేట్లు పెంచేశాడు. వీళ్ళు ఇసుక ఇస్తున్నారు, ఇసుక ఇవ్వట్లేదు, ఈ ప్రభుత్వం ఇసుక ఇవ్వట్లేదని కాదు, ఇసుక వస్తుంది, ఎందుకు రావట్లేదు? అంతా మన విధిలోనే చేసుకో, కానీ నిదానం కొద్ది టైం పట్టిద్ది అన్న. నేనైతే నేనైతే మాత్రం కరెక్ట్గా మా పవన్ కళ్యాణ్ గారు చంద్రబాబు గారు మాత్రం ఉంటే చాలన్నా.
అంటే అన్న, మరి రేపు జరగబోయే ఎలక్షన్స్లో కూడా వైసీపీ పార్టీ గెలవబోతుంది, విజయడంకా మోగిస్తుంది. ఎప్పుడైతే గత ప్రభుత్వంలో ఏమన్నా సుపరిపాలన అందించాము, ఈ ప్రభుత్వం మొత్తం రాష్ట్రం మొత్తం అప్పుల పాలు చేశారంటున్నారు, ఎంతవరకు నిజం అంటారు?
అప్పుల పాలు చేశారు కాబట్టి అన్న రాడని చెప్తుంది. ఆయన అప్పుల పాలు చేయలేదని ముందు అక్కడ చెల్లినాను అమ్మని ఇంటికి తెచ్చుకోమను ముందు చాలు, అది బతుక్కి. నేనైతే చెప్తున్నా వాడని అనేస్తా నేను. వాళ్ళ అమ్మనాను అలా చెల్లిని తెచ్చుకోమను. వేలు వేలు కోట్లు పెట్టి ప్యాలెస్లు అవసరం వాడికి, ఆడ మొహానికి. ముందు పేదలకి ఇల్లులు ఇచ్చాడు, ఎక్కడెక్కడో ఇల్లులు ఇచ్చాడు, చాలామందికి రాలా, డబ్బులు కట్టారు. ఏంటి ఎవరెవరికి వచ్చినాయి? ఇప్పుడు ఒక ఆయన మాట్లాడాడు, ఆయనకి ఇల్లు వచ్చిందా? రాలా. ఎక్కడుంది ఇల్లు? చెప్పడం వరకే చేశారు తప్పించి ఏమీ లేదు. అదే అంటారు సో పైన పటారం లోన పటారం వలే అలాగుంది తప్పించి ఏదీ లేదన్న. నేనైతే చెప్తున్నా
ఒకవేళ ఇప్పుడు ఇప్పుడు ఎలక్షన్స్ జరిగితే మీరు ఎవరిని గెలిపించుకుంటారు, జగన్నా చంద్రబాబునా?
అన్న, మేమైతే పక్కాగా చంద్రబాబు గారినే గెలిపించుకుంటాం అన్న.
ఎందుకని?
ఆయన చేసేది చేస్తున్నాడు, చేస్తారు కదా, ఇంకా ఇంకా చేస్తారు, చూద్దాం. చేయరన్నారు కదా, చూద్దాం. ఒకప్పుడు కూలి పనులకు వెళ్ళేవాళ్ళు ఇక్కడ అమ్మ బూతులు తిట్టుకునేవాళ్ళు జగన్ని.
ఎవరిని?
జగన్నా?
ఏంటి ఇప్పుడు అదే మనకి బలిపోయాలట్లా అంతే తప్పించి వాళ్ళు అనాల్సిన తప్పే లేదన్న, వాళ్ళు చేయాల్సినన్నీ చేస్తున్నారు. అది
అంటే అన్న, ప్రజలందరూ పరిపాలన ఈ పరిపాలన వల్ల విసుగు విసిగిపోయారు. ఎప్పుడెప్పుడు ఎలక్షన్స్ వస్తాయా, ఎప్పుడు జగన్మోహన్ రెడ్డిని గెలిపించుకుందామని చెప్పి ఆలోచిస్తున్నారంట. ఎంతవరకు నిజం నిజమేనా అసలు అది?
అది పుకారు తప్పించి ఏమీ లేదన్నా, వాళ్ళకు వాళ్ళు చేసుకోవడమే తప్పించి ఏంటి సినిమాలు ఆపిచ్చేసి షికార్లు ఆపిచ్చేసి అవి ఏం చేస్తే సరిపోదు. వాళ్ళు పని చేస్తున్నారా లేదా చూడండి. ఏంటి ఇప్పుడు ఎమ్మెల్యే గారి దగ్గరికి వెళ్తే ఐదు నిమిషాల్లో కలుస్తున్నారు. అదే ఒక ఎమ్మెల్యేని కలవాలంటే అసలు ఒకప్పుడు ఎమ్మెల్యేని కలవాలంటే మల్లాది విష్ణు గారు అసలు కలిసేవాళ్ళే కాదు. ఏడ కలిశారు, ఎవరికెవరు కలిశారు, అసలు ఎప్పుడు కలిశారన్న?
అలా కలవలేదు అసలు మిమ్మల్ని?
మూడు సార్లు కనిపించాడు అన్నాడు పోయిన ఐదు ఏళ్ళలో మూడే మూడు సార్లు కనిపించాడు. వాళ్ళు ఎందుకు వస్తారు? వాళ్ళు అయితే రారన్నా, నేనైతే ఉన్నది చెప్తున్నా. బాయ్.